TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ వారం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. మరి ఎవరైతే బిల్డర్లు ఈ ధనుస్సు రాశి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు చక్కగా ఈ అధికమైనటువంటి లాభాలు మీరు ఆర్జించడానికి అవకాశాలు ఉన్నాయి. బిల్డింగ్లు అన్నీ కూడా మరి రిజిస్ట్రేషన్స్ అవన్నీ కూడా ఈ వారంలో మీరు పెట్టుకుంటారు. సవ్యంగా మీ కస్టమర్స్ అన్నీ కూడా పూర్తి చేస్తారు. ఇకపోతే రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ కేతు ప్రభావం వలన ధనుస్సు రాశి వారి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు అనేటటువంటిది ఉంటుంది. అండ్ పని ఒత్తిడిని దేన్నైనా సరే, ఎంతటి పనినైనా సరే మీరు తట్టుకొని మీరు పూర్తి చేయడం అనేటటువంటిది చేస్తారు. ఇకపోతే ఈ యొక్క గురు ప్రభావం వలన ఈ ధనుస్సు రాశి వారికి సకల అన్ని పనులు కూడా మీకు పూర్తయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. సకల శుభాలు జరుగుతాయి. మీ ఇంట్లో శుభ కార్యక్రమాలు అవన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక శని తృతీయ స్థితిగతుడై ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనుల్ని కూడా మీకు పూర్తి చేసేయడం మీకు మిమ్మల్ని విస్మయానికి గురి చేస్తుంది. అర్ధాష్టమ రాహు ప్రభావం వలన అనేకమైనటువంటి మనశ్శాంతి లోపమైనటువంటి పనులన్నీ కూడా మీరు టేకప్ చేస్తారు. ఇవి మనం చేయకూడదు అని అనుకుంటూనే అటువంటి పనులన్నీ కూడా ఒప్పుకుంటారు. అండ్ భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నటువంటి వాళ్ళకి మీరు కౌన్సిలింగ్లు ఇవ్వడం, వాళ్ళని కలిపేటటువంటి ప్రయత్నాల్లో మీరు గుడ్ అడ్వైజర్స్గా, గుడ్ నెగోషియేటర్స్గా మీరు అందరి యొక్క ప్రశంసల్ని మీరు పొందుతారు. ఇకపోతే కోర్టు దగ్గరికి వచ్చేసరికి కోర్టు వ్యవహారాలలో మీకు చక్కగా ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా తీర్పులు అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు అంత గొప్పగా పంటను పండించలేకపోతారు. కానీ చేపల రొయ్యల చెరువులు, పౌల్ట్రీస్ ఈ వ్యాపారాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. లిక్విడ్స్ బిజినెస్లు, చికెన్లు, మటన్ షాపులు ఇవి మంచి ఆదాయాన్ని మీకు తెచ్చిపెడతాయి. ఎలక్ట్రానిక్స్ వ్యాపారము, తర్వాత కంప్యూటర్స్ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు కొంత స్తబ్దంగా ఉంటాయి. అధికమైనటువంటి ప్రాజెక్ట్స్, అధికమైనటువంటి లాభాలు రాకుండా మీకు చేస్తాయి. ఇక ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలలో బ్రహ్మాండంగా మీరు పూర్తి చేయడం అనేటటువంటిది, లాభాలు ఆర్జించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఎవరైతే ఈ మహిళలు ఉన్నారో వాళ్ళకి మనశ్శాంతి ఉంటుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మరి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి శనివారం నాడు ఉదయం 8 గంటలకి మీరు మీ ఇంట్లో కానీ లేదా దేవాలయంలో కానీ పేద బ్రాహ్మడికి దానం చేయండి. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని తెచ్చుకుని ఆమె పాదపద్మాలకి మీరు చక్కగా అమ్మవారికి కుంకుమార్చన చేయండి. ఈ విధంగా చేస్తే వారం బాగుంటుంది.